Hi, before continuing further, do subscribe to the channel and hit the like button now. Thank you. Let's continue.
Gulshan జీవితానికి కోడ్.
గుల్షన్ తన కొత్త కాలేజీ హాస్టల్ గది వద్ద నిలబడి ఉన్నాడు. అతని గుండెల్లో ఆనందం, ఆతృత, భయం అన్నీ కలగలిసి పొంగిపోతున్నాయి. గది పెద్దదిగా, ఖాళీగా కనిపించింది. పెట్టెలు ఎత్తుగా వరుసగా కుప్పలుగా ఉన్నాయి. ఇదేనా నా సొంత స్థలం అని చప్పున అనుకున్నాడు. మొదటి కొన్ని రోజులు వడివడిగా గడిచిపోయాయి. సామాన్లు సర్దుకోవడం, లాండ్రీ మెషీన్ వాడటం నేర్చుకోవడం, వంట చేయడం ప్రయత్నాలు. అన్నీ కొత్త అనుభవాలు. ఇన్స్టంట్ నూడిల్స్ మొదటి ప్రయత్నమే సక్సెస్. హర్షంగా వావ్ అయ్యింది అని ఉల్లాసంగా అనుకున్నాడు. కాని స్క్రాంబుల్ ఎగ్స్ హాస్యంగా పూర్తిగా ఫెయిల్. పెద్దవాడవడం అంత సులువు కాదు అని గుల్షన్ తనలో తాను నవ్వుకున్నాడు. తర్వాత మొదలైంది కోడింగ్ క్లాస్. కంప్యూటర్ స్క్రీన్పై వింత గుర్తులు వరుసగా మెరుస్తున్నాయి. ప్రొఫెసర్ మాటలు వింటే అవి ఇంకో భాషలా అనిపించాయి. ఆందోళనగా, ఇది నేనెలా నేర్చుకోగలను అని అనుకున్నాడు. ఒక మధ్యాహ్నం స్టడీ ఏరియాలో తన స్క్రీన్ వైపు బలహీనంగా చూస్తూ కూర్చున్న గుల్షన్ని ఒక స్వరం మేల్కొలిపింది. ప్రసన్నంగా, స్నేహపూర్వకంగా, లూప్స్తో ఇబ్బంది పడుతున్నావా? అది అనన్య, ఒక సీనియర్ విద్యార్థిని. ముఖం నిండా చిరునవ్వుతో నిలబడి ఉంది. ఆమె సహనంగా ఒక్కో కాన్సెప్ట్ని చిన్న చిన్న భాగాలుగా విరిచేసి చెప్పింది. ఆమె చూపించిన విధంగా గుల్షన్ ఎర్రర్లను పజిల్లా చూడటం మొదలుపెట్టాడు. తప్పులు ఇక విసుగుగా కాకుండా ఆటలాగా అనిపించాయి. కొద్ది రోజుల్లోనే కోడింగ్ భయంకరంగా లేకుండా మారింది. గుల్షన్ ప్యాటర్న్స్ గమనించడం మొదలుపెట్టాడు, సమస్యలు పరిష్కరించగలిగాడు. చిన్న చిన్న ప్రోగ్రాంలు కూడా పనిచేయడం మొదలుపెట్టాయి. గర్వంగా, సంతోషంగా, అయ్యో, ఇది సక్సెస్ అయ్యింది అని ఆనందంతో లేచాడు. అతను తన చదువు, తన కొత్త స్వతంత్ర జీవితం రెండింటినీ సమతుల్యం చేయడం నేర్చుకున్నాడు. లాండ్రీ రూమ్ హాస్యంగా, అంత భయంకరమేమీ కాదు. పాస్తా ప్రసన్నంగా, బాగానే వచ్చింది, తగలబడకపోతే.
కాలేజీ జీవితం ఒక పెద్ద సాహసం. కొత్త సవాళ్లు, కొత్త అనుభవాలు అన్నీ కలిసి గుల్షన్ని మార్చాయి. అతనికి అర్థమైంది, పెద్దవాడవడం అంటే అన్నీ తెలిసిపోవడం కాదు, ఎలా నేర్చుకోవాలో నేర్చుకోవడం అని, మరియు కొత్తది ప్రయత్నించేందుకు ధైర్యంగా ఉండటం అని. ప్రతి లైన్ కోడ్ రాస్తూ, ప్రతి నైపుణ్యం నేర్చుకుంటూ గుల్షన్ తెలుసుకున్నాడు, అతను కేవలం ప్రోగ్రాంలను కాదు, తన భవిష్యత్తును కూడా నిర్మిస్తున్నాడని. ప్రేరణతో, గర్వంగా, ఒక బైట్తో ఒక భవిష్యత్తు. అతనే గుల్షన్, కోడర్, స్వతంత్ర యువకుడు, ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నవాడు. మొత్తం కథాభావం: ఇది కేవలం చదువుకోవడం గురించే కాదు, జీవితం ఎలా నేర్చుకోవాలో చెప్పే అందమైన ప్రయాణం.
If you loved this story, please give us a thumbs up, share it with your friends, and subscribe to our channel, D G La Learn, for more captivating tales. Thank you for watching. Bye bye.